వరంగల్ నగరం ముప్పై ఆరవ డివిజన్ పుప్పాలగుట్టలో కొలువై ఉన్నటువంటి శ్రీ ముత్యాలమ్మ దేవాలయంలో పదిహేను రోజుల నుంచి పౌర్ణమి తిథి వరకు అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. శాకాంబరి ఉత్సవాల్లో చివరి రోజైన పౌర్ణమి రోజు శ్రీ ముత్యాలమ్మ దేవాలయంలో వివిధ రకాలైన కూరగాయలతో అమ్మవారికి ప్రత్యేకమైన అలంకరణ చేయడం జరిగిందని, ఉదయం దేవాలయ ప్రాంగణంలో మహిళలతో సామూహిక కుంకుమార్చన నిర్వహించడం జరిగిందని, సాయంత్రం నక్షత్ర హారతి, తీర్థప్రసాదం వితరణ జరిగిందని, మహాశాకాంబరిలో ఉత్సవాలలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తుల సహాయ సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు చివుకుల వెంకటేశ్వర్లు శర్మ మరియు ఆలయ కమిటీ సభ్యులు ఎల్ శ్రీనివాస్ పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రఘురాజ్ కుమార్, యాదగిరి, మనోజ్, ప్రవీణ్, శివమణి, మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
స్వాహ ప్రతిష్టాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. యో వేదారోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః. అందరూ మీ కుడివైపు నుంచి ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. ఓం యాని గాని చ పాపాని జన్మాంతరకృతాని చ.